గాంధీ గారి కలల కన్న గ్రామ స్వరాజ్యం.
గడపల్లకొచ్చారు గదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు, అడిగి ఆరోగ్యమే తెలుసుకున్రు ఇంటికొచ్చి డాక్టర్లు. శిథిలంగా ఉన్నూరు బాడి మరి అయ్యింది రావది గుడి, గుడి గంట కొట్టకుండా పేదోడి బతుకు వెలిగిపోతుంది గదరా, బతుకు మార్చింది జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఎన్ని జలములుండా నువ్వే రావాలి, ఎవరు వద్దు మాకు. నువ్వు ఉండ పనంగా మాకు ఎవరు ఎందుకు, ఏం చేయటానికి ఏమొద్దు, ఏమొద్దు అయ్యా, నువ్వే కావాలా.
ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో. పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదొల్ల పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండురా కంట తాడి, అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంసోన మెతుకైనాడో, కంటి నిండా కునుకైనాడో. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నేను మీ అందరికీ మాత్రం ఒక్క విషయం చెప్తాను. జగన్ మాత్రం అక్క చెల్లెమ్మలకు మంచి చేసే విషయంలో రాజీ పడడు అని మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా ప్రతి అక్కకు చెల్లెమ్మకు తెలియజేస్తా ఉన్నా.
ఆత్మ గౌరవంగా పేద గుండె బతకాలని ఇల్లు కట్టించిండురా, సొంతింటి కలలేరవేర్చిండురా. ఆకలానకుండా మన ఇంటికే మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తను మురిసిండురా. ఓ నివ్వను పేదోడి ప్రాణం ఇంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు బతకాలి పేదోడు పెద్దోయ నా తీరుగా, ప్రేమ గల్ల మన జగనన్నరా.
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఇక్కడ ఉన్నది మంచి చేశా అన్న ధైర్యంతో నిలబడిన ఒక్క మీ జగన్. చుట్టుముట్టినది అబద్ధాలే పునాదులుగా, మోసాలే అలవాటుగా పెట్టుకున్న పది మంది కుట్రదారులు అటువైపున. అయినా మీ బిడ్డ అదరడు, మీ బిడ్డ బెదరడు.
ఒక్కన్నే చేసి గుంపు గట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా, మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ల యుద్ధం. సిద్ధమై మన శబ్దమే వింట కొడుకులకు చెమటలే పట్టాలేరా, జగనన్న జెండనే ఎగరాలిరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఈ ఎన్నికల్లో మీరు వేసే ఓటు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు వేసే ఓటు మాత్రమే కాదు. ఈ ఎన్నికల్లో మీ ఓటు రాబోయే మీ ఐదు సంవత్సరాల భవిష్యత్తును నిర్ణయిస్తుంది.
ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో. తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఎన్ని జలములుండా నువ్వే రావాలి, ఎవరు వద్దు మాకు. నువ్వు ఉంట మనకు మాకు ఎవరు ఎందుకు, ఏం చేయటానికి ఏం వద్దు, ఏం వద్దు అయ్యా, నువ్వే కావాలా.
ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో. పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదొల్ల పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండురా కంట తాడి. అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంసోన మెతుకైనాడో, కంటి నిండా కునుకైనాడో.
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నేను మీ అందరికీ మాత్రం ఒక్క విషయం చెప్తాను. జగన్ మాత్రం అక్క చెల్లెమ్మలకు మంచి చేసే విషయంలో రాజీ పడడు అని మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా ప్రతి అక్కకు చెల్లెమ్మకు తెలియజేస్తా ఉన్నా.
ఆత్మ గౌరవంగా పేద గుండె బతకాలని ఇల్లు కట్టించిండురా, సొంతింటి కలనెరవేర్చిండురా. ఆకలాన కుండ మన ఇంటికే మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తను మురిసిండురా. ఓ నివ్వను పేదోడి ప్రాణం ఇంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు బతకాలి పేదోడు పెద్దోయ నా తీరుగా.
ఇది మిమ్మల్ని అడ్డం పెట్టి దోచుకోవడం తప్ప మరొక మార్గం లేదు. ఈ మధ్య పాపం తుఫాన్ వచ్చింది. తుఫాన్ వస్తే ఇక్కడ ఎక్కడ జరగలేదు. బ్రహ్మదేవంలో ఉండేటువంటి ఎస్టీ కాలనీ కానీ, ఎస్సీ కాలనీ కానీ, బీసీ కాలనీ కానీ ఎన్ని ఏం కనపడలేదు. పెద్ద ఆయన సర్వేపల్లి రిజర్వాయర్ ఎక్కాడు, ఆ తర్వాత కండలేరుకు పోయాడు. పాపం చెప్పాడు, అయ్యా రైతులకు ఇబ్బంది, రైతులకు ఇబ్బంది కాదు నాయన, మీరు అందరూ గుర్తుంచుకుంటే రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ మీ అందరికి బహిర్గతం చేస్తా. ఎఫ్డిఆర్ అని వస్తుంది, ఫ్లడ్ డ్యామేజ్ రిపేర్స్ అని. ఆ సమయంలో ఎంత దోచుకోవాలంటే అంత దోచుకునే అవకాశం ఉంది కాబట్టి నిద్ర లేస్తే రెండు పొక్కలను ఎత్తుకొని నేరుగా కండలేరు దగ్గర ఉన్నటువంటి తెలుగుగంగకు పోయాడు. సర్వేపల్లి రిజర్వాయర్ ఆనకట్ట ఎక్కాడు తప్ప మరొక పని చేసినటువంటి సందర్భాలు లేవు. కాబట్టి రైతులను అడ్డం పెట్టుకుని, వరదలను అడ్డం పెట్టుకుని దోచుకోవడం, దీనికన్నిటికీ పరాకాష్ట ఏమిటంటే ఎక్కడో వాళ్ళ పాప ఉన్నటువంటి ధర్మల విద్యుత్ కేంద్రం వాళ్ళు దుప్పట్లు పంచారు, ధర్మల విద్యుత్ కేంద్రం వాళ్ళు భోజనాలు పెట్టారు. అవన్నీ సిగ్గు లేకుండా అక్కడ ఉన్నటువంటి మండల నాయకులు ఈరోజు ఇవన్నీ సోమిరెడ్డి సొంత డబ్బులతో పెట్టాడని చెప్పి చెప్పి మాట్లాడారు. ఇంతకన్నా దురదృష్టం, ఇంతకన్నా దారుణమైనటువంటి సంఘటనలు మరొకటి ఉండవు. కాబట్టి ఈ నియోజకవర్గానికి సంబంధించి నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది, మరలా తిరిగి ఏ రోజు ఎన్నికలు వచ్చినా రెండు వేల ఇరవై ఏడులో జమిలీల ఎన్నికలు వస్తాయా, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వస్తాయా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగనన్న మరలా ముఖ్యమంత్రి కావడం ఖాయమనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ ఒకటే విషయం చెప్తున్నా, మీ అందరికీ ఒకటే విషయం చెప్తున్నా. ఈరోజు పాపం కొంతమంది మాట్లాడుతున్నారు, రెండు వేల ఇరవై తొమ్మిది అంటే పెద్ద రోజులు లేవు, రెండు వేల ఇరవై రెండు చాలా దగ్గరలో ఉన్నాం. నేను బ్రహ్మదేవం నడిబొడ్డున విసిరి ఛాలెంజ్ విసిరేది సోమిరెడ్డికి సంబంధించి సర్వేపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు అంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోతే చంద్రమోహన్ రెడ్డి ఊర్లోకి వస్తే ఈ రోజు వచ్చినటువంటి జనంలో పది శాతం కూడా పోయేటువంటి పరిస్థితి లేదు. ఇంత పెద్ద ఎత్తున జనాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వేపల్లి నియోజకవర్గంలో తిరుగులేని శక్తిగా తయారైందని చెప్పి చెప్పి ఈ విషయం ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, నేను చంద్రమోహన్ రెడ్డికి విసిరేటువంటి ఛాలెంజ్, నువ్వు గెలుపోటములు పక్కన పెడదాం, నువ్వు టిక్కెట్ తీసుకుని వచ్చి సర్వేపల్లిలో రాబోయేటువంటి ఎన్నికల్లో పోటీ చేసేటువంటి ధైర్యం సత్తా నీకుందా అని చెప్పి చెప్పి నేను అడుగుతున్నాను. నువ్వే కనుక పోటీ చేస్తే నువ్వేందో నేనేందో అనేటువంటిది కూడా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో తెలిసిపోతుంది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తూ, కలిసి పనిచేద్దాం. అధికారం ఉన్నప్పుడు మీ దగ్గరకు వచ్చాం, చేయగలిగినంత చేశాం. ఈరోజు అధికారం లేకపోయినా సరే నాకు అధికారం లేదు అని చెప్పి చెప్పి ఏదో ఇంట్లో కూర్చుంటాను, మీకు దూరంగా ఉంటాను అనేటువంటిది కాకుండా నిత్యం ప్రజలతో మమేకమై ప్రజల సమస్యల గురించి తెలుసుకుంటూ ప్రజల కోసం పోరాడేటువంటి వ్యక్తిని, మీ ఇంటి బిడ్డగా వ్యవహరించేటువంటి వాడిని అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ, ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి మీ గ్రామానికి వచ్చిన సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి మీ అందరికీ మరొకసారి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరితో కూడా సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ముత్తుకూరు మండలంలో బ్రహ్మదేవం గ్రామానికి నేను, నాతో పాటు ఈ సర్వేపల్లి నియోజకవర్గానికి పరిశీలకుడిగా వ్యవహరిస్తున్నటువంటి నా సోదరుడు పేర్నేటి కోటేశ్వర రెడ్డి గారు, మేమందరం కూడా మండల కన్వీనర్ విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ గ్రామానికి రావడం జరిగింది. జనం ఈరోజు చూస్తే, జన హోరు చూస్తే నాకు అనిపించింది, మనం ఓడిపోయి ప్రతిపక్షంలో ఉన్నామా లేదు గెలిచి మనమే అధికార పక్షంలో ఉన్నామా అనేటువంటిది కూడా తెలియనటువంటి పరిస్థితి. అంత పెద్ద ఎత్తున ఈరోజు విచ్చేసి ఆశీస్సులు అందించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి ముందుగా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మెడికల్ కళాశాలలకు సంబంధించి చంద్రబాబు నాయుడు దుర్మార్గమైనటువంటి నిర్ణయం తీసుకుని ఈరోజు వాళ్ళందరినీ కూడా పాపం పేదల్ని వైద్య విద్యకు దూరం చేస్తూ, పేదలకి కార్పొరేట్ ఆసుపత్రుల ద్వారా అందాల్సినటువంటి వైద్యాన్ని దూరం చేసేటువంటి సందర్భంలో దాన్ని నిరసిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యాంగపతి అయినటువంటి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి మీరైనా చొరవ తీసుకుని అన్యాయాన్ని దుర్మార్గాన్ని అడ్డుకోండి అని చెప్పి చెప్పి కోరడానికి కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా నెల్లూరు జిల్లాలో సర్వేపల్లి నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా సరే ఈరోజు జనం పుంకాను పుంకాలుగా విచ్చేసి ఈరోజు భారీ స్పందన ఈ కార్యక్రమానికి ఏర్పడింది. ఎక్కడికి వెళ్ళినా జన జాతరను తలపిస్తుంది. ఇది కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కన్నా కూడా ఎక్కడికి వెళ్ళినా ప్రజల్లో ఉండేటువంటి ఆవేశం, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్నటువంటి అభిమానం, ఈరోజు ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి ఆవేశం, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానం ఈరోజు పెళ్లిబుక్కేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చే ప్రజలను మోసం చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకున్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చంద్రబాబు నాయుడు పరిపాలనతో బేరీజు వేసుకుని ఎంత తొందరగా చంద్రబాబు నాయుడు పరిపాలన అంతమొందించాలా, ఎంత తొందరగా జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచన చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దానిలో భాగంగా ఈరోజు ఈ నియోజకవర్గానికి సంబంధించి సిమెంట్ రోడ్లు వేశాం, అభివృద్ధి చేశాం, సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాం, జన్కోలో ఉద్యోగాలు ఇప్పించాం. అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయల నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజ్ కింద గ్రామంలో ఉండేటువంటి ప్రతి కుటుంబానికి నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజ్ అంటేనే మత్స్యకార ఏతరుల ప్యాకేజ్, అటువంటిది మత్స్యకారులు కూడా ఆ ప్యాకేజ్ అందించేటువంటి అవకాశం కల్పించాం.
దానితో పాటు వాళ్ళు అడిగినటువంటి మత్స్యకారులకు సంబంధించి సుదీర్ఘకాలంగా రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి ఉన్నటువంటి ఫిషింగ్ హార్బర్కు సంబంధించినటువంటి దాన్ని దాదాపుగా ఒక కొలిక్కి తీసుకొచ్చాం. గ్రామాల్లో అభివృద్ధి పనులు చేశాం, సచివాలయాలు నిర్మించాం, రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చాం, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ తీసుకొచ్చాం. ఇవన్నీ తీసుకొస్తే ఈరోజు ప్రభుత్వంలో చూస్తే గ్రావెల్ అమ్ముకోవడం, ఇసుక అమ్ముకోవడం, మట్టి అమ్ముకోవడం, బూడిదకి సంబంధించి వాటిని అమ్ముకోవడం, బూడిద తరలించేటువంటి ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి బంకర్ల దగ్గర సోమిరెడ్డి ముఠా మూడు వందల రూపాయలు వసూలు చేసేదానికి అప్పచెప్పడం, గొలగమూడి దగ్గర సంత ఏర్పాటు చేసుకుని వాళ్ళ కొడుకు ప్రతి నెల ఐదు లక్షల రూపాయలు దండుకోవడం, ఎంతసేపటికి దండకాలు పంపకాలు తప్ప ప్రజల గురించి అభివృద్ధి సంక్షేమాన్ని గురించి పట్టించుకునేటువంటి పరిస్థితులు లేదు. అందుకే మరలా చెప్పా, మరలా చెబుతున్నా, యూరియా విషయంలో ఏదైతే ఈరోజు కార్డులు ఇచ్చి మేము ఎకరాకి మూడు ఎకరాలు ఎకరాకి మూడు బస్తాలు ఇస్తామన్నారో దాన్ని ఉపేక్షించేది లేదు. కాబట్టి రైతులు కొంతమంది అంటున్నారు, అయ్యా మాకు ఎకరాకి మూడు బస్తాలు ఇస్తానంటున్నారు, గట్టిగా మాట్లాడితే మమ్మల్ని పోలీసుల చేత భయపిస్తాం, అరెస్ట్ చేస్తామంటున్నారు అన్నారు. నేను చెప్పా, రైతులకి ఎంత అవసరమైతే సమగ్రంగా సంపూర్ణంగా ఇవ్వాల్సిందే. తెలుగుదేశం పార్టీ నాయకులు విచ్చలవిడిగా మేము దోచుకుని పోయి యూరియానంతా మా ఇళ్లలో వేసుకుంటామంటే కుదిరే పని లేదు. అవసరమైతే మరొక్కసారి జైలుకి వెళ్ళడానికైనా సిద్ధపడతాను తప్ప రైతు ప్రయోజనాలు మాత్రం ఎక్కడా కూడా ఉండేటువంటిది ఉండదు. కాబట్టి రైతులకు సంబంధించినటువంటి యూరియా అందించేటువంటి బాధ్యత మీ ఇంటి బిడ్డగా నాది అని చెప్పి రైతులందరికీ సందర్భంగా మనవి చేస్తూ, రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అంతమొందుతుంది. మిగిలిపోయినటువంటి పనులు, ఈరోజు పడుతున్నటువంటి ఇబ్బందులు అందరికి కూడా చెప్పాం. ఈ రోజు ఎవరినైతే ఇబ్బందులు పడుతున్నారో అందరూ లెక్క రాసుకోండి, లెక్కలన్నీ సరిచేస్తాం. ఎవరిని విడిచిపెట్టేది ఉండదు, అధికారులని విడిచిపెట్టడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకి ఈరోజు ఎవరైతే ఇబ్బందులకు గురవుతున్నారో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని, కార్యకర్తలను ఎవరిని కూడా విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఒక్క పిలుపుతో పెద్ద ఎత్తున విచ్చేసి ఈరోజు వేలాదిగా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.